ఏంటో ఏమో ఈ జీవితం, నా అందమంతా అడవి కాసిన వెన్నెలైపోతుంది.
కోడి కూసే వేళ దాకా ఎదురు చూసా.
పెళ్ళైనా కానట్టే. ఏంటో నా జీవితం ఇలా తయారైంది. మా బావ ఎందుకు ఇలా చేస్తున్నాడు? నేను అందంగా లేనా? నేను ఎందుకు నచ్చట్లేదు బావకి? నాకన్నా బావ ప్రియురాలు అందంగా ఉంటుందా? అయినా ఇదేం పాడి బుద్ధి మా ఆయనకి? పెళ్ళైన ఆడదాన్ని ప్రేమిస్తున్నాడు, ఇంకా పైగాను ఇద్దరు పిల్లలును. సరే, ఇలాగైనా ఈరోజు బావ నిలదీయాలి. ఏంటి నాకు ఈ బాధలు? పెళ్ళి ఆరు నెలలైనా నాకు ఇదేంటి ఈ బాధలు? పెళ్ళి అందరూ హ్యాపీగా సంతోషంగా భర్తలతో కాపురం చేస్తుంటే నాకేంటి దేవుడా ఈ కర్మ? దగ్గరికి రమ్మంటే రాడు, ముద్దు లేదు, ముచ్చట లేదు. ఎందుకు నా బతుకు ఎందుకు ఇలా అయింది? నేను అందంగా లేనా? నేను ఎందుకు నచ్చట్లేదు బావకి? నాకన్నా బావ ప్రియురాలు అందంగా ఉంటుందా? అయినా ఇదేం పాడి బుద్ధి మా ఆయనకి? పెళ్ళైన ఆడదాన్ని ప్రేమిస్తున్నాడు, ఇంకా పైగాను ఇద్దరు పిల్లలును. సరే, ఇలాగైనా ఈరోజు బావ నిలదీయాలి. ఏంటి నాకు ఈ బాధలు? పెళ్ళి ఆరు నెలలైనా నాకు ఇదేంటి ఈ బాధలు? పెళ్ళి అందరూ హ్యాపీగా సంతోషంగా భర్తలతో కాపురం చేస్తుంటే నాకేంటి దేవుడా ఈ కర్మ?
దగ్గరికి రమ్మంటే రాడు, ముద్దు లేదు, ముచ్చట లేదు. ఎందుకు ఇలా బతుకు, ఎందుకు ఇలా అయింది? దీనికంతటి కారణం బావే. ఆ బావ నిలదీస్తాను. అదిగో స్నానం చేసి బయటికి వస్తున్నట్టున్నాడు, వెళ్దాం. దీనికంతటి కారణం బావే. ఆ బావ నిలదీస్తాను. అదిగో స్నానం చేసి బయటికి వస్తున్నట్టున్నాడు, వెళ్దాం.
ఓకే బాయ్ నందిని, ఆఫీస్కి వెళ్ళి వస్తాను.
ఏ ఆగండి,
ఏంటి
రండి కూర్చోండి కాసేపు.
ఏంటి చెప్పు, ఆఫీస్ టైం అవుతుంది.
కూర్చోండి.
ఆఫీస్ టైం టైం అవుతుంది మనకి.
బావా, పెళ్ళై ఆరు నెలలైనా నువ్వు నా దగ్గరికి రావట్లేదు. ఆఫీస్కు వెళ్తున్నావు, వస్తున్నావు, తింటున్నావు, పడుకుంటున్నావు, మళ్ళీ తెల్లవారులేసి ఆఫీస్కి వెళ్తున్నావు. ఇంట్లో నీతో పాటు ఒక మనిషి ఉందని, నీతో జీవితాన్ని పంచుకుందామని వచ్చిందని ధ్యాస కూడా నీకు లేదు. నన్ను కొట్టండి, తిట్టండి, ఇంకేమైనా చేయండి బావా, కానీ నువ్వు ఇలా మౌనంగా ఉండి నన్ను అనుక్షణం చంపకు బావా.
ఇప్పుడు ఏమైంది నీకు? అన్నీ ఉన్నాయి కదా, ఇల్లు, కారు, బ్యాంక్ బ్యాలెన్స్, బీరువా నిండా బట్టలు, నగలు, ఏది కావాల్సిందా అన్ని అందుబాటులోనే ఉంచాను నీకు. ఇంకా నీకు ఇంకేం కావాలి?
అన్నీ ఉన్నాయి కానీ నీ మనసులో కానీ నీ పక్కలో కానీ కాసింతైన చోటు ఉందా బావా? ఎందుకు బావా నన్ను ఇట్లా చిత్రవదలు చేస్తున్నావు? నేనంటే ఇష్టం లేకపోతే చెప్పు, నేను వెళ్ళిపోతాను. నేను చదువుకున్న చదువుకి ఏదో ఒక ఉద్యోగం దొరకకపోదు. నా బతికేదో నేను బతుకుతాను.
మనం విడిపోయి విడాకులు తీసుకుంటే మా అమ్మ ఒప్పుకోదు.
సరే, మీ అమ్మగారి కోరిక ప్రకారమే మనం ఇలాగే కలిసి ఉందాం. అయితే ఇలా ఎన్నేళ్ళు, అయితే ఇలా ఎన్నాళ్ళు? పిచ్చి బావా, నువ్వు ప్రేమించిన అమ్మాయికి పెళ్ళైపోయింది, ఇద్దరు పిల్లలు కూడానట. ఇంకా పెళ్ళైన ఆడదాని గురించి ఆలోచించడంటే బావా? ఎప్పుడైనా నన్ను సరిగ్గా చూసావా? ఒక్కసారి నేను అందంగా లేనా? ఎప్పుడైనా నువ్వు నన్ను సరిగ్గా చూసావా బావా? ఒక్కసారి ఇటు చూడు ప్లీజ్, ఒక్కసారి ఇటు చూసి మాట్లాడు బావా. ఒక్కసారి ఇటు చూడు బావా, నేను అందంగా లేనా? ఒక్కసారి ఇటు చూసి మాట్లాడు బావా. ఈ అందాన్ని అడవి కాసిన వెన్నెల కానివ్వకు బావా, ప్లీజ్.
ఇక్కడ నుంచి నా మనసులో నుంచి దాని ఆలోచన తీసేస్తాను. ఇక నువ్వే నాకు సర్వం. ఈరోజు నేను ఆఫీస్కి కూడా వెళ్ళను, లీవ్ పెట్టేస్తాను. ఈరోజు ఫుల్ డామ్ ధూమ్ధామ్ చేసేద్దాం.
No, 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 no.
ఏరా చింటూ, ఎక్కడికి బయలుదేరు?
సముద్ర స్నానానికి అంకుల్.
హైదరాబాద్లో సముద్రం ఏందిరా?
పదేళ్ళ నుంచి హైదరాబాద్లో ఉంటున్నావు. హుస్సేన్ సాగర్, హిమాయత్ సాగర్ ఉన్నాయి కదా, ఆ మాత్రం తెలియదా నీకు?
అది సముద్రం ఏందిరా? ఛీ, పో. హుస్సేన్ సాగరు, హిమాయత్ సాగరు, వీడు సముద్రం అనుకుంటుండు, వీడు వేరు బాగులోడు.
నమస్తే అంకుల్.
నమస్తే నమస్తే.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
నాకు డౌట్ అంకుల్.
ఏ డౌట్ రా?
భర్త చనిపోయిన భార్యను విధవ అంటారు, మరి భార్య చనిపోయిన మగాన్ని ఏమంటారు?
అరే నీ డౌట్లేంటిరా? భార్య చనిపోయిన భర్తను ఏమంటారా? విధవా అంటారు.
విధవ.